Hello everyone, welcome to Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో కిలో బియ్యం పిండితో కరకరలాడే జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ janthikalu గుల్లగా కరకరలాడుతూ రావడానికి కొన్ని టిప్స్ని కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఒక గిన్నెలో 1 కిలో వరకు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. మార్కెట్లో మీకు పొడి బియ్యం పిండి దొరుకుతుంది. ఇందులో 2 స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళైతే కారం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. కారం యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ వరకు వాముని ఇలా నలిపి వేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ తెల్ల నువ్వులకి బదులుగా నల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక 3 స్పూన్ల వరకు మరగబెట్టిన ఆయిల్ని వేసుకొని కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మరిగించుకున్న వేడి నీటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బియ్యం పిండిని మనం కలుపుకోవాలి. ఈ బియ్యం పిండితో janthikalu తయారు చేసుకునేటప్పుడు ఇలా వేడి నీళ్ళతో పిండిని కనుక కలుపుకుంటే janthikalu గుల్లగా వస్తాయి. నీరు మరీ వేడిగా ఉండకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. పిండిని మరీ మెత్తగా లేదంటే మరీ గట్టిగా కలుపుకోకూడదు. చూసారు కదా, వీడియోలో చూపించినట్లు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఇప్పుడు janthikalu గొట్టాన్ని తీసుకొని మనకి janthikalu ఏ షేప్లో కావాలి అంటే అది తీసుకోవాలి. ఈ రెండైతే ఇది రిబ్బన్ పకోడా అలాగే సన్న కారపూస తయారు చేసుకోవడానికి ఈ రెండు యూజ్ చేస్తారు. మిగిలిన 3 కూడా మనం janthikalu తయారు చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. నేను ఇక్కడ స్టార్ది కాకుండా ఇలా రౌండ్గా ఉన్నది అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఈ ప్లేట్ని మనం janthikalu గొట్టంలో కింద ఫిక్స్ చేసుకోవాలి. కొద్దిగా నూనె తీసుకొని ఈ janthikalu గొట్టం లోపల మనం అప్లై చేసుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద ఒక బాండి పెట్టి అందులో మనం janthikalu వేయించుకోవడానికి సరిపడా నూనెను వేసి వేడెక్కనివ్వాలి. ఇప్పుడు janthikalu తయారు చేసుకోవడం కోసం కొద్దిగా పిండి ముద్దను తీసుకొని janthikalu గొట్టంలో మనం వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత janthikalu డైరెక్ట్గా నూనెలో వేయచ్చు. అలా వేయలేని వాళ్ళైతే ఇలా చిల్లు గరిటె ఉంటుంది కదా, దాని మీద ఇలా janthikalu వేసుకోవాలి. ఇలా గరిటె మీద janthikalu వేసిన తర్వాత నూనె బాగా కాగిన తర్వాత వాటిని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని janthikalu బాగా కాగనివ్వాలి. మనం లో ఫ్లేమ్లో పెట్టి చేస్తే కనుక నూనె పీల్చుకుంటాయి. ఇలానే janthikalu వేసుకున్న తర్వాత చూసారా, ఇలా బుడగల్లాగా వస్తున్నాయి. ఇవి ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు మనకి janthikalu అనేవి బాగా ఫ్రై అయిపోయినట్టే. మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే బయటికి తీసిన తర్వాత కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతాయి. ఇలా ఈ కలర్లో ఉన్నప్పుడే janthikalu తీసేసుకోవాలి.
ఇలానే మిగతా janthikalu కూడా తయారు చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఈజీగా biyyam pindi janthikalu మన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. 1 కిలో పిండికి ఇన్ని janthikalu అయితే వస్తాయి. ఈ janthikalu గుల్లగా రావడానికి చిన్న చిన్న టిప్స్ ఏంటంటే, మనం కొద్దిగా వేడి నీళ్ళతో కలుపుకుంటే ఇవి గుల్లగా వస్తాయి. అలానే మనం కాల్చుకునేటప్పుడు నూనె ముందుగా వేడెక్కాలి. janthikalu వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే janthikalu మాడిపోతాయి. బాగా ఎక్కువ వేడి నీళ్ళతో పిండిని కలుపుకుంటే ముక్క ముక్కలుగా వచ్చేస్తాయి, janthikalu షేప్ అయితే రాదు. మనం ఈ janthikalu కేవలం బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి మనకి కడుపు ఉబ్బరం అలాంటివి ఏమీ ఉండవు, ఎన్నైనా తినొచ్చు. ఈ janthikalu మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.